తను నీ కన్న కొడుకు కదా, అలాగే జరిపిస్తావు అని అర్చన మనసులో అనుకుంటూ ఉంటుంది. అంతలోనే మిథున ఎంట్రీ ఇస్తుంది. మిథునను చూసి మహాలక్ష్మి పొంగిపోయి మిథునకు ఆహ్వానం పలుకుతూ ఉంటే అర్చనను కాఫీ తీసుకురమ్మని అడుగుతుంది. మిథున మన ఇంట్లో కాఫీ తాగుతుందా? తను కాఫీ తాగాలి అంటే బంగారు కప్పు ఉండాలి, అది ఇప్పుడు లేదు కదా అని అర్చన అంటూ ఉంటే, పెండ్లయ్యాక నేను ప్లాటినం కప్పే చేయిస్తాను, ఇప్పటికీ అడ్జస్ట్ అవ్వు మిథున అని మహాలక్ష్మి అంటుంది. నాకు ఇప్పుడు కాఫీ టీలో అవసరమే లేదు, నేను కాఫీల కోసమో టీ కోసమో ఇక్కడికి రాలేదు, మీతో మాట్లాడడానికి వచ్చాను అని. నేను మీతో పెండ్లి సంబంధం ఖాయం చేసుకోవడానికి కారణం మీది ఉమ్మడి కుటుంబం, అందుకోసమనే నేను ఈ పెండ్లికి ఒప్పుకున్నాను అని మిథున అంటూ ఉండగానే ఆ క్రెడిట్ అంతా కూడా మా మహావదినకే చెందుతుంది, ఎందుకంటే ఉమ్మడి కుటుంబం అంటే మా మహావదినకు చాలా ఇష్టం అని గిరి అంటాడు. అందుకే ఆ వాల్యూస్ అన్నీ కూడా మీ ఫ్యామిలీలో ఉన్నాయి, అందుకోసమే నేను ఈ ఇంటికి కోడల్ని కావాలి అనుకున్నాను, రామ్ని పెళ్లి చేసుకుందాము అనుకున్నాను, కానీ రామ్ మనసులో సీత తప్ప ఇంకెవ్వరూ లేరు అని చెప్పేశాడు అని మిథున అంటూ ఉండగానే, అది నిజమే కదా, మా రామ్ సీతను తప్ప ఎవ్వరిని చూడడు, రామ్ ఏకపత్ని వ్రతుడు అని చలపతి గొప్పగా చెప్తాడు. అందుకే సరే అని నేను గౌతమ్ని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాను, కానీ గౌతమ్ గురించి నేను ఎంక్వైరీ చేసినప్పుడు గౌతమ్ మంచివాడు కాదని నాకు తేలింది అని మిథున అనగానే మహాలక్ష్మి అందరూ కూడా షాక్ అయిపోతారు. నీకు అసలు ఎవరు చెప్పారు నేను చాలా మంచివాడిని అని తడబడుతూ గౌతమ్ చెప్తూ ఉంటాడు. నువ్వు యూటీజింగ్ చేసేటప్పుడు పోలీసులకు ఈ ఇంట్లో ఉండే సుమతి గారే పట్టించారని, ఆ కేసు పరంగానే సుమతి గారు నువ్వు హత్య చేసి ఉండొచ్చని, నిన్ను ఈ ఇంట్లో ఉండే సుమతి గారే అరెస్టు చేయించారని, ఆ కక్షను మనసులో పెట్టుకునే నువ్వు తనని చంపేసి ఉంటావని అనుమానం ఉందని బయట టాక్ నడుస్తుంది అని మిథున అనగానే, ఎవరో కావాలని పుకార్లు పుట్టించారు, అయినా ఈ విషయం నీకెవరు చెప్పారు అని మహాలక్ష్మి డైరెక్ట్ గా అడుగుతుంది.
కేసులో అరెస్ట్ అయ్యావని,
ఇంకెవరు చెప్తారు, మీ ఇంటి కోడలు సీతే చెప్పింది అని మిథున చెప్పగానే అందరూ షాక్ అయిపోతారు. సీతకి మేమంటే నచ్చదు, అందులోనూ గౌతమ్ అంటే అసలు నచ్చదు, అందుకే తన మీద లేనిపోని పుకార్లు పుట్టిస్తుంది, అంతే తప్ప గౌతమ్ ఎలాంటి తప్పు చేయలేదు, తనకు ఈ సుమతి హత్య కేసుకి ఎలాంటి సంబంధం లేదు అని మహాలక్ష్మి అనగానే, అయితే ఆ రోజు శివకృష్ణ గారు మీ ఇంటికి వచ్చారు కదా, నేను వచ్చిన రోజు, ఆ రోజు తను మీ ఫింగర్ ప్రింట్స్ తీసుకోవడానికే వచ్చాడంట కదా, ఆ ఫింగర్ ప్రింట్స్ అన్ని తీసుకుని వెళ్ళాడంట కదా, మరి ఆ ఫింగర్ ప్రింట్స్ రిజల్ట్ ఏమైంది అని మిథున అడగగానే అందరివి తీసుకుని వెళ్ళాడు అని మహాలక్ష్మి అంటుండగానే బయటి నుంచి త్రిలోక్ వచ్చేసి ఆ విషయం నేను చెప్తాను అని ఆపేస్తాడు. తను వచ్చేసి ఇక రిపోర్ట్స్ అన్నీ కూడా నార్మల్ గానే ఉన్నాయి, ఎవరి వేలిముద్రలు కూడా సుమతిని చంపిన కత్తిపైన లేవని చెప్పి త్రిలోక్ చెప్పేస్తాడు.
కావాలంటే మీరే ఒకసారి చెక్ చేసుకోండి అని త్రిలోక్ ఫైల్ ఇవ్వగానే మిథున అదంతా చెక్ చేసుకుని, అసలు మీరు ఇక్కడ డ్యూటీ ఎందుకు చేస్తున్నారు? మీరు డ్యూటీ చేయాల్సింది పోలీస్ స్టేషన్లో కదా అని అడుగుతుంది. అలా ఏం లేదు మేడం, ఏదో తెలిసిన ఇన్ఫర్మేషన్ చెప్దామని వచ్చాను అని త్రిలోక్ తప్పించుకుంటాడు. ఇక మిథున కరాఖండిగా, సీతన్ మీ గురించి బ్యాడ్గా చెప్పింది కాబట్టి ఆ సీతే మీ గురించి మంచిగా చెప్తే అప్పుడు నేను గౌతమ్తో పెళ్లికి ఒప్పుకుంటాను, లేదంటే మాత్రం నేను ఒప్పుకోను అని తేల్చేసి చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. దాంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా సీత ఎలా చెప్తుంది, సీతకి అసలు గౌతమ్ అంటేనే నచ్చదు, అలాంటిది గౌతమ్ మీద పాజిటివ్గా ఎలా చెప్తుంది, తను చెడుగానే చెప్తుంది అని అర్చన అనగానే, అవును తను ఎప్పుడూ మంచిగా చెప్పదు అని జన అంటాడు. ఈ విషయంలో అయితే నేను కూడా ఏ సహాయం చేయలేను అని త్రిలోక్ చేతులెత్తేసి అక్కడి నుంచి మెల్లగా జారుకుంటాడు. ఇక నెక్స్ట్ డే ప్రోమోలో మహాలక్ష్మి గౌతమ్ ఇద్దరూ కలిసి వచ్చి రామ్తో మాట్లాడాలని ట్రై చేస్తూ ఉంటారు. నేను నిన్నే చెప్పాను కదా పిన్ని, సీత నా మాట అస్సలు వినదు, తను నన్ను లెక్క చేయడం లేదు అని రామ్ అనగానే, అంటే మళ్ళీ సీతను ఈ ఇంటికి తీసుకొని రావాల్సి వస్తుంది అని మహాలక్ష్మి అనగానే, సీత వచ్చినా కూడా ఈ గౌతమ్ మంచివాడు అని తన నోటితో తాను చెప్పదు, ఈ పెండ్లి ఇక జరగదు, ఇదే నిజం అని చలపతి అంటాడు. ఆ మాటలకి కోపం వచ్చిన మహాలక్ష్మి, ఎలాగైనా సరే ఈ పెండ్లి జరిగి తీరాలి, ముఖర్జీ గారితో మనం వియ్యం అంది తీరాలి అని తేల్చేసి చెప్పేసరికి రామ్ కూడా ఈ విషయంలో నేనేమి చేయలేను పిన్ని అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరి మహాలక్ష్మి గౌతమ్ రామ్ని ఒప్పిస్తారా, లేక సీతను వెళ్ళి కలిసి నీ తప్పు ఏమీ లేదు, నువ్వు సుమతిని చంపలేదు అనే కేసు విత్డ్రా చేసుకుంటాము అని చెప్పి ఒప్పిస్తారా? తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Bye bye friends.